ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం, శుభోదయం. మార్చి 8వ తారీఖు శనివారం 2025వ సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుద్ధ నవమి తిథి, పగలు 12 గంటల 4 నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున 2 గంటల 46 నిమిషాల వరకు, యోగము ఆయు రాత్రి 7 గంటల 46 నిమిషాల వరకు, కరణం కౌలవ పగలు 12 గంటల 4 నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం 11 గంటల 38 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు, పునర్వర్జ్యం లేదు. దుర్ముహూర్తము ఉదయం 6 గంటల 22 నిమిషాల నుండి 7 గంటల 54 నిమిషాల వరకు, అమృతకాలము సాయంత్రం 4 గంటల 49 నిమిషాల నుండి 6 గంటల 22 నిమిషాల వరకు, సూర్యోదయం 6 గంటల 22 నిమిషాలకు, సూర్యాస్తమయం 6 గంటల 16 నిమిషాలకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, గుళికాకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు, యమగంట కాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. శనివారం సందర్భంగా శనివారము ఆరుద్ర నక్షత్రము రెండూ కలిసి వచ్చినటువంటి సందర్భంగా పరమేశ్వర ఆరాధన ఎంతో ఉత్తమమైనటువంటి మంచి సత్ఫలితాలని అందిస్తుంది. శని భగవాను ఆరాధన కూడా ఎంతో మంచి ఫలితాలని అందిస్తుంది. గ్రహాల్లోకెల్లా శని భగవానుడే శనీశ్వరుడు లేదా శనీశ్వరుడు అని అంటారు. మరి శని భగవానుడి అనుగ్రహం పొందాలంటే నువ్వుల నూనెతోటి శని భగవానుడికి అభిషేకం చేయటం, దశరథకృత శనీశ్వర స్తోత్రాన్ని పఠించండి. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా పరమేశ్వర ఆరాధన ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. పిలిస్తే పలికేటటువంటి దైవము పరమేశ్వరుడు, భోలాశంకరుడు. భోలాశంకరుడికి ఒక చెంబుడు నీళ్లతోటి అభిషేకం చేసినా కానీ పొంగిపోయి వరాలు ఇచ్చేటటువంటి భోలాశంకరుడిని ఆరాధించండి, సత్ఫలితాలను పొందుతారని ఆశిస్తూ ఈ కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని భక్తి వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకి భాగస్వామ్యం చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.